ముఖ్యులు చాలా మంది ఉన్నారు. ఈరోజు మన మంచి ప్రభుత్వం కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు రావటం మనకి చాలా ఈ సాయంత్రం పూట చాలా ఆనందదాయకం. ఎమ్మెల్యే గారు గెలిచి నిన్నే కొండాపురంలో మొన్న ముప్పై కోట్లతోటి కొండాపురం టు కలిగిరి టు కొండాపురం ముప్పై కోట్లు శంకుస్థాపన, రోడ్డు శంకుస్థాపన చేయడం. అది మనకి ఎమ్మెల్యే గారి పరితత్వానికి నిదర్శనం. అలాగే తొందరలో మన మండలానికి కూడా రామారామి కోటి రూపాయలు సిమెంట్ రోడ్లు మంజూరు చేయటం అయింది, తొందరలో వస్తాయి. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారికి ఎలక్షన్ ముందు ఏ గ్రామానికి వెళ్ళినా ఇక్కడ మెట్ట ప్రాంతం కాబట్టి రెవెన్యూ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్యే గారు అన్ని ఊర్లు ఉన్నారు. అలాగే ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్యే గారికి చేయాలని కోరుకున్నా కూడా తొందరలో అధికారులు ట్రాన్స్ఫర్లు బదిలీలు అని చెప్పి ఓపికగా ఎవరికి హాని చేయాలని మనస్తత్వం లేని వ్యక్తి కాబట్టి తొందరగా ఆలోచించి చేయాలంటే నిదానంగా చూద్దాం, ఇంకా ఏంది లోపం ఏంది అని ఆలోచిస్తున్నాడు. సున్నిత మనసు అన్నా ఏదంటే అన్నా ప్రశాంతంగా ఉండండి, మండలం ఈ రాజకీయాల కంటే కూడా మీ కుటుంబాలు ముఖ్యం కదా, మీరు చిన్న చిన్న సమస్యలు తగ్గించుకోండి, అది ఎవరైనా కానీ అలాంటి మంచుకున్న వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. అలాగే మాజీ ఎమ్మెల్యే గారికి ఉదయగిరి తాలూకాలో ఖమ్మం గారికి ఊరు వాడ ప్రతి గొంతు తెలుసు. పెద్ద విజయనారాయణ గారికి, మన ఎంపీపీ వెంకటాద్రి గారికి, జెడ్పీటీసీ గారికి, సర్పంచ్ గారికి అందరికీ నమస్కారాలు. భవిష్యత్తులో రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో తాలూకాలో మనం మెజార్టీ ఉంటే ఇరవై తొమ్మిదిలో అంతకంటే మెజార్టీకి పార్టీ కార్యకర్తలు అందరూ ఎమ్మెల్యే గారికి కష్టపడి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఆయన గెలుపులో వరికుంటపాడు ముఖ్య ముఖ్య భూమిక పోషిస్తుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం నాయకులకి, ఈ పార్టీ ఏడు నాయకులకి, కుటుంబ సభ్యులందరికీ శిరస్సు నమస్కరిస్తున్నాను. అలాగే కాలాతీతమైంది కాబట్టి మన మాజీ ఎమ్మెల్యే కంభం విజయనారాయణ గారు మాట్లాడడం కోరుకుంటున్నాను.